Nandyal nine news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆళ్లగడ్డ చాగలమర్రిలో అత్యాచారం చేసి చంపిన మానవ మృగాన్ని ఉరితీయాలి. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. వక్ఫ్ సవరణ చట్ట వ్యతిరేకంగా శాంతియుతంగా నిశ్శబ్దంగా మౌన పోరాటం విజయవంతం. Joint action committee. Rowdy షీటర్లపై పోలీసులు నిఘా ఎల్లప్పుడూ ఉంటుందని, చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని సీఐ సుధాకర్ రెడ్డి హెచ్చరించారు. నంద్యాల కోదండరామాలయంలో శ్రీ భగవత్ శివ సమాజ్ స్వర్ణోత్సవ వేడుకలు, మహాకుంభాభిషేకం, ఒడిబియ్యం మహోత్సవం నిర్వహిస్తున్నట్లుగా కమిటీ సభ్యులు వెల్లడి. ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ ఆధ్వర్యంలో జూన్ ఒకటవ తేదీ ఉచిత వడుగుల కార్యక్రమం. ఆల్ ఇండియా మల్టీ కౌన్సిల్ జిల్లా అధ్యక్షులు జిఎం గౌస్. నంద్యాల తృప్తి మెస్ హోటల్లో పనిచేస్తున్న వంట మాస్టర్ ఫ్యాన్ కు ఉరేసుకుని మృతి, విచారిస్తున్న పోలీసులు. నంద్యాల బొగ్గు లైన్లో పేద ప్రజల ఆరోగ్యం కొరకు జనసేన ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ ప్రారంభించిన జనసేన అధ్యక్షులు సుధాకర్. చాగలమర్రి మండలం తోడేళ్లపల్లి గ్రామానికి చెందిన నాలుగు సంవత్సరాల వయసు గల చిన్నారిని మైలవరం మండలం కంబాలదిన్నె గ్రామానికి చెందిన రహంతుల్లా అనే కిరాతకుడు మానసికంగా లైంగికంగా చిత్రహింసలు పెట్టి చంపేసి ముళ్ల పొదల్లో పడవేయటం చాలా బాధాకరమని చనిపోయిన దీక్షకు పూలమాలలు వేసి నివాళులర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఇలాంటి పని చేసిన వారిని ప్రభుత్వం ఉరిశిక్ష విధించాలని, చిన్నపిల్లలపై అఘాయిత్యాలు చేసేవారిని ఎవరిని వదిలిపెట్టకూడదని, ఇలాంటి వారిని వెంటనే ఉరితీయాలని అన్నారు. చనిపోయిన పాప కుటుంబంకు ప్రభుత్వం నుండి ఆర్థిక సాయం అందిస్తామని, దీక్షిత పేరుపై సొంత నిధులతో వాటర్ ప్లాంట్ ఓపెన్ చేస్తారని, ఫ్యామిలీకి ఏం అవసరం ఉన్నా కూడా దగ్గరుండి మేము చూసుకుంటామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. ఇంత ఘోరం చేసిన వాడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా బయటకు రాకూడదని, వాడు పొరపాటును కూడా వెలుతురు చూడకూడదని, జైల్లో ఉండగానే ట్రయల్ జరిగి ఉరిశిక్ష పడాలని ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ డిమాండ్ చేశారు.
ఎస్పీ గారు కూడా సీన్కి వచ్చి వెళ్ళినారంట కడప ఎస్పీ. డిఎస్పీ గారు కేసు ఇన్వెస్టిగేషన్ జమ్మలమడుగు డిఎస్పీ. అవును.
డెబ్బై వీడియో తీస్తాను. ఇవన్నీ ఫోకస్ ఊరికి అన్నీ
రిమాండ్
ఫోకస్ ఇవన్నీ
ఏం పేరు?
ఫోకస్ ఇవన్నీ.
దేనికి అబ్జెక్షన్
నేను పాపకాడికి పోయినా, వీడినా, అన్నీ చేసినా.
ఎవరు కదలకపోతే వాళ్ళు కూడా లోపలికి పోతారు. ఏంది ఇది దారుణమైన సంగతి. ఎవరికి
ఇంకా పూర్తిగా న్యాయం జరగలేదు.
పోస్ట్ మార్టం ఏమన్నా ఎవరైనా సరే దీన్ని ఖండించడం కాదు కదా, దీన్ని ఎవరు
కఠినంగా చర్య తీసుకోవాలి మేడం. నువ్వు తీసుకోవాలి చర్య.
సహించలేరు.
జీర్ణించుకోలేకపోతున్నారు. అసెంబ్లీలో మాట్లాడతాము కంపల్సరీ. నేను అనిత అనిత గారితో కూడా మాట్లాడతాను, హోమ్ మినిస్టర్ తోటి. డెఫినెట్గా గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ఉరిశిక్ష పడేటట్టుగానే అసెంబ్లీ తరపు నుంచి తీర్మానం చేసి పంపించేలాగా ఏదో ఒకటి ప్రయత్నం చేద్దాం.
అవును.
అయ్యయ్యో నేను లేలే, మీరు నాకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
చిన్నపిల్ల, మూడు సంవత్సరాలు పాప.
ఏమంటే ఇంకా మేము బాధ మేము బయటికి చెప్పలేకపోతున్నాం, కానీ ఇట్లా పిల్లలనే
ఈ సంఘటన ఎవరికి జరగకూడదు కూడా.
కౌసు మీద కూడా చాలా మేజర్ ఇంజూరీ అయింది.
ఏమైంది
రాయలసీమలో ఇదే ఫస్ట్.
తెలిసి చాలా తెలియనివి ఇంకా ఎన్నో ఉన్నాయి.
నేను కరెక్టే మేడం.
ఏమో ఇంత పాటు చిన్న
ఇట్లా ఇట్లా
నొసటికి తగిలింది, ముక్కు తగిలింది, నోరు తగిలింది, ఇంకా అన్నీ
పిల్ల
వద్దులే,
అన్నీ మేడం.
అట్లాంటి మృగాలన్నీ మన చుట్టే తిరుగుతున్నారు, ఏం చేద్దాం?
జరుగుతూ ఉంటారు.
ఇది మీరు మీరు నేను లేలే, నేను నాకు వదిలే, నేను చూసుకుంటా.
నువ్వు మాత్రం కఠినంగా తీసుకోవాలి మేడం. ఎమర్జెన్సీగా రెండు ఇరవై ఐదు తేదీకే తీసుకోవాలన్నట్టగా.
నేను పాప అమ్మకి చెప్పాల్సింది నేను చెప్పినాను, మేము చూసుకుంటాము. నా తరపు నుంచి కూడా ఒక లెటర్ రాసి పంపిస్తాను.
లేటే వాడు పొద్దున్నాడు, పొద్దున్నాడు నే తిరిగి నరుకుతామని.
వాళ్ళ తండ్రి ఎవరు? నేను ఫోన్ మాట్లాడి
వీడియోలు బాగా.
జమ్మలమడుగు ఏరియాలో ఒక మూడు సంవత్సరాల చిన్న పాపని హత్య చేయడము, ఏ విధంగా హత్య చేశారనేది మరి మీడియాలో చూసినప్పుడు నిజంగా చాలా చాలా బాధేసింది. బాధ అనేది చాలా చిన్న మాట. జమ్మలమడుగు ఏరియాలో జరిగినా కూడా వాళ్ళ సొంత ఊరు ఆలగడ్డ కాన్స్టిట్యున్సీలో ఉండడం వల్ల నేను ఈరోజు ఇక్కడికి వచ్చి ఆ తల్లిదండ్రులని కలిసి ఆ పాపని చూసినప్పుడు నిజంగంటే కడుపు తరుక్కుపోతుంది. అటువంటి మృగాలు ఎవరైతే చిన్న పాప అనేది కూడా చూడకుండా ఇంత ఘోరాది ఘోరమైన ఈ సంఘటన చేసినందుకు వాడు సామాన్య వ్యక్తిలాగా ఇంకా ప్రజల్లో తిరగడం అనేది చాలా బాధాకరంగా ఉంది. ఆ పాపను చూసినప్పుడు ఏ విధంగా పాపకి మాయమాటలు చెప్పి పక్కకి తీసుకుపోయి అంతా అయిపోయిన తర్వాత పాపని ఏ విధంగా గొంతు పిసికి చంపడము, రాయితో తల మీద కొట్టారని చెప్పి ఆ ఫోటోలు వీడియోలు చూస్తుంటే భరించలేకపోతున్నాము. అసలు అటువంటి వ్యక్తి పోలీస్ కస్టడీలో ఉండకూడదు. ప్రజల చేతులతో వాడిని కొట్టి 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 చంపినా కూడా తప్పులేదు. వాడు ఇంకా బతుకున్నాడు, ఇంత ఇంత జరిగిన తర్వాత వాడు ఇంకా బతుకున్నాడంటే అది మన దురదృష్టం. చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకూడదనే ఒకే ఒక్క కారణంతో ఊరుకున్నామే తప్ప ఇటువంటి వెధవలని, రాక్షసుల్ని ఆన్ the spot ఉరితీయడం కాదు, ప్రజలే కొట్టి కొట్టి చంపినా కూడా తప్పు లేదు. ఆ చిన్న పాపని ఆ విధంగా చనిపోయి అట్లా మూడు సంవత్సరాలు చిన్న పాపని ఆ విధంగా ఆ పిల్లకెళ్ళి దండ వేస్తుంటే ఆ మాకే తట్టుకోలేకపోతున్నాము. ఆ తల్లి పడే ఇబ్బంది మా అందరికి కూడా అర్థమవుతుంది. నేను ఆ కుటుంబ సభ్యులకి మాట ఇచ్చినాను, ఎటువంటి పరిస్థితులలో కూడా వాడు బెయిల్ మీద బయటికి రాకూడదు. మా అందరి డిమాండ్, వాడు ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి బెయిల్ రాకూడదు. లోపల ఉన్నప్పుడే ట్రయల్ జరిగి వాడు అక్కడి నుంచి అట్లాగే వాడికి ఉరిశిక్ష పడాల.
వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదుకు వ్యతిరేకంగా All India Muslim Personal Law Board వారి ఆదేశాల మేరకు Nandyal Muslim Joint Action Committee Majlisul Ulema Wal Aimla ఆధ్వర్యంలోని మధ్యాహ్నం రెండు గంటల నుండి రెండు గంటల ముప్పై నిమిషాల వరకు మానవహారం ఇన్సానీ జంజీర్ హ్యూమన్ స్టైల్ ను శాంతియుతంగా నిశ్శబ్దంగా నంద్యాలలోని మెయిన్ రోడ్లోపై శ్రీనివాస్ నగర్ సెంటర్ నుండి గాంధీ చౌక్, ఆత్మకూరు బస్టాండు, టెక్కే సాయిబాబా నగర్, నూనెపల్లి, సలీం నగర్ బస్టాండు, బొగ్గులైన్ మరియు ఇతర ప్రాంతాలలో ఒకరి చేతులు ఒకరు పట్టుకోవడం ద్వారా ట్రాఫిక్ అంతరాయం కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నంద్యాలలో గల అన్ని మసీదులు, ఇమాములు, ఉలేమాలు, మసీదు పెద్దలు, రాజకీయ నాయకులు, మేధావులు, ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు పాల్గొని దీన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో Nandyal Muslim joint action committee convener Maulana Abdullah Rashidi, గౌరవ అధ్యక్షులు ఎస్ఎండి అబ్దు అబులైజ్, మజ్లిసుల్ ఉలామా అధ్యక్షులు Maulana Amjid Basha Siddiqui, Mufti Rafi, M A J A C co convener Mastan Insas Basha Fakruddin, councillor Tamim, municipal cooption member Salamulla, S D P I Ajaz Majeed Khan తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ యొక్క వక్ఫ్ సవరణ చట్టం ప్రజలకు రాజ్యాంగం కల్పించినటువంటి మౌలిక హక్కులను కాలరాస్తుందని, ఇది రాజ్యాంగ విరుద్ధమని, కాబట్టి రాజ్యాంగం పౌరులకు కల్పించినటువంటి నిరసన చేసే హక్కును కూడా ఉపయోగించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ పట్ట ఈ చట్టాన్ని వెనక్కి తీసుకునేంత వరకు వినూత్నంగా ఇలాంటి నిరసన కార్యక్రమాలు చేపడతామని, వక్ఫ్ సవరణలు చేయాలంటే భారతదేశంలో ముస్లింలకు ప్రతినిధిగా ఉన్నటువంటి All India Muslim Personal Law బోర్డుతో చర్చించడం తర్వాత మాత్రమే అటువంటి సవరణలు ఆమోదయోగ్యమవుతాయన్నారు.
బాషా భాయ్.
సవరణ చట్టానికి వ్యతిరేకంగా ఈరోజు నంద్యాల పట్టణంలోని ప్రతి ఒక్క చోట మానవహారంగా నిలబడి ఈ వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా మనమందరము కలిసి పోరాడాలని ఆ ఒక మెసేజ్ ఇవ్వడానికే ఈ రోజు ఇక్కడ నిలవడం జరిగింది. వక్ఫ్ సవరణ చట్టానికి ప్రతి ఒక్క రాజ్యాంగ ప్రేమికుడు, ప్రతి ఒక్క మానవ మానవతావాది దీనికి వ్యతిరేకంగా పోరాడుతున్నాడు. ఈ బీజేపీ ఫాసిస్ట్ గవర్నమెంట్ ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని వెనక్కు తీసుకునేంత వరకు మేమందరము సమిష్టిగా పోరాడతాము. మీ యొక్క మత ఛాందస, మీ యొక్క ఈ ఆర్ఎస్ఎస్ ఈ దేశాన్ని పాలించదు, మీ యొక్క మనువాదము ఈ దేశాన్ని పాలించదు. ఈ దేశాన్ని రాజ్యాంగం ప్రకారమే ఈ దేశం పరిపాలించబడుతుంది. మరియు ఈ రాజ్యాంగంలోనే ప్రతి ఒక్కరికి హక్కులు ఉన్నాయి. ఆ హక్కులను కాలడానికి కాలరాయడానికి ప్రయత్నిస్తున్న ఈ బీజేపీ, ఈ ఆర్ఎస్ఎస్ మతతత్వ ఫాసిస్టులకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ పోరాడాలి. ఏదైతే రైతులు రైతు వ్యతిరేక చట్టానికి వ్యతిరేకంగా ఢిల్లీ బార్డర్లో పోరాడి దానికి వెనక్కి తీసుకునేలా చేశారు. అదేవిధంగా మేము కూడా దేశవ్యాప్తంగా ఈ రైతు చట్ట రైతులను ఆదర్శంగా తీసుకొని వారి పోరాట స్ఫూర్తితో మేము కూడా పోరాడి ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని వీరు ఈ బీజేపీ గవర్నమెంట్ వెనక్కి తీసుకునేంత వరకు పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. దీనికి ప్రతి ఒక్క రాజ్యాంగ ప్రేమికుడు, ప్రతి ఒక్క లౌకికవాది, ప్రతి ఒక్క ప్రజాస్వామ్య ప్రేమికుడు దీనికి సపోర్ట్ చేసి ఇటువంటి మత ఛాందసవాదులకు వ్యతిరేకంగా అందరం కలిసికట్టుగా ఉన్నామని మెసేజ్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. జై భారత్, జై భీమ్.
బోర్డు పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ముస్లిం మైనార్టీ సంఘాలు, అన్ని ఉద్యమకారులందరూ మానవహారం నిర్వహిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వము ఇరవై ఐదు వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క దుర్మార్గ వైఖరిని వ్యతిరేకిస్తూ తీర్పిస్తాదని ఆశిస్తున్నాము. ఆ విధమైన పద్ధతిలో చేయాలని మేము కోరుకుంటూ, అదే సందర్భంలో నరేంద్ర మోడీ ముస్లిం మహిళల పట్ల ముసలి కన్నీరు కారుస్తున్నారు. మేము ప్రశ్నిస్తున్నాం మోడీని, గతంలో గుజరాత్లో మహిళలు, పిల్లలు, గర్భవతులు అని చూడకుండా అందరిపైన దారుణంగా నువ్వు అమిత్ షా వాళ్ళ ఇండ్ల పైన పడి కాల్చి చంపేసినారు. మరి ఈరోజు మహిళల కోసం అని చెప్పేది దుర్మార్గమైన నీ ఆలోచనను ఉపసంహరించుకోవాలా? నువ్వు దేశంలో నరహంతకుడు అనే విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాము. ఈరోజు మోడీ యొక్క విధానాల వలన రాష్ట్రాల యొక్క స్వయం ప్రతిపత్తి పోతాది, రాష్ట్రాల పెత్తనం పోతాది. కాబట్టి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూడా రాబోయే రోజుల్లో మీ రాష్ట్రాన్ని కేంద్రానికి తాకట్టు పెట్టిన వాళ్ళవుతారు. కాబట్టి ఈ వక్ఫ్ బోర్డు బిల్లును వ్యతిరేకిస్తూ మీరు పోరాటాల్లోకి, అదేవిధంగా మీ పార్టీలో ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, అన్ని వక్ఫ్ బోర్డు సంబంధించిన నాయకులు అందరూ కూడా ఈ ఉద్యమంలో పాల్గొనేట్టు మీరు చేయాలని మేము ఆవాజ్ కమిటీగా, సిపిఎం జిల్లా నాయ మాజీ జిల్లా నాయకునిగా డిమాండ్ చేస్తున్నాము. సిపిఎం దేశవ్యాప్తంగా ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ, కేంద్ర ప్రభుత్వ యొక్క దుర్మార్గ వైఖరిని వ్యతిరేకిస్తూ, ప్రజలందరూ నిరాశ నిస్పృహలతో ఉన్నందుకు, ప్రజల సమస్యలు పరిష్కరించకుండా నిరుద్యోగం, పేదరికం, దరిద్రము, ధరలు పెరిగిపోయినప్పుడు మత ఘర్షణ సృష్టించడం కోసము ఇటువంటి ఆలోచనలు తీసుకొని వచ్చి ఈ విధమైన చట్టాలు చేస్తుంది. కాబట్టి వీటన్నిటికీ కుల మతాన్ని విభేదాలు లేకుండా అందరూ పోరాటాల్లోకి రావాలని.
అందరికీ నమస్కారం. ఈరోజు ముస్లిం పర్సనల్ లా బోర్డ్ ఆదేశాల మేరకు మన నంద్యాల జేఏసీ మరియు ఉలేమాల ఆధ్వర్యంలో ఈరోజు ఒక మానవహారం హ్యూమన్ చైన్ అనే పీస్ఫుల్ ప్రొటెస్ట్ నిరసన తెలియజేయడం నిర్వహించడం జరిగింది. ఈరోజు మనం చూస్తున్నాం ఎంత వింత అంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం బలవంతపు చట్టాలు తీసుకొని వచ్చి బలవంతంగా ముస్లిం సమాజం మీద రుద్దడం ఇది చాలా అన్యాయమైన చర్య. మనం గతంలో వినేవాళ్ళం, ఒక పబ్లిక్ ఒపీనియన్, ప్రజల అభిప్రాయ అభిప్రాయ సేకరణ తీసుకొని ఏదైనా చట్టాలు తీసుకొని వచ్చే వాళ్ళు. కానీ ఇప్పుడు అలాంటి సంఘటనలు ఎటువంటివి కనిపించడం లేదు. దేశ దేశవ్యాప్తంగా ప్రజలందరూ రోడ్ల మీద వచ్చి నిరసనలు తెలియజేస్తున్నారంటే ఈ చట్టం ఎంత అన్యాయమైనది అని మనము చెప్పనక్కర్లేదు, చూస్తేనే తెలుస్తుంది. అందుకని మనం కూడా మనము ముస్లిం పర్సనల్ లా బోర్డు ఆదేశాలు ఏదైతే ఉన్నాయో ఇక్కడ నంద్యాల ముస్లిం జేఏసీ వాళ్ళు ఆధ్వర్యంలో మరి ఉలమాల ఆధ్వర్యంలో ఇక్కడ ఏ నిరసన తెలియజేసినా గానీ మేము కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి సంపూర్ణ మద్దతు ఏ ప్రొటెస్ట్ కైనా తెలియజేస్తామని.
రౌడీ షీటర్లపై పోలీసులు నిఘా ఎల్లప్పుడూ ఉంటుందని, చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని సీఐ సుధాకర్ రెడ్డి హెచ్చరించారు. ఆదివారం Nandyal one town police station పరిధిలోని రౌడీ షీటర్లకు సీఐ కౌన్సిలింగ్ ఇచ్చారు. గతంలో వారిపై ఉన్న కేసులు, ప్రస్తుతం వారు చేస్తున్న పనుల వివరాలు తెలుసుకున్నారు. పట్టణంలో ఎటువంటి గొడవల్లో తలదూర్చి ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దని హెచ్చరించారు. ప్రతి వారం స్టేషన్కు వచ్చి కలవాలని ఆదేశించారు. వివాదాల జోలికి వెళ్తే మాత్రం కఠిన చర్యలు తీసుకోవటం జరుగుతుందని వారికి హెచ్చరికలు జారీ చేశారు.
కొంతమంది కొంతమంది ఇవి ఇవి లేవు, ఏదో ఫింగర్ ప్రింట్స్ అవి ఇవి లేవు, అవన్నీ అప్డేట్ చేయాలి. నాయక్ సార్ ఫోన్ చేస్తాను మీకు. ఇప్పుడు ఇప్పుడు ఏదైనా అవసరమైతే వస్తే ఇచ్చేసేయండి. ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల జిల్లా ఎస్పీ సార్ అధిరాజ్ సింగ్ రాణా సార్ ఆదేశాల మేరకు మరియు నంద్యాల ఎస్పీ మేడం యొక్క ఆదేశాల మేరకు ఈరోజు రొటీన్లో భాగంగా రౌడీ షీటర్లకు సంబంధించిన కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగింది. వీళ్లకు కౌన్సిలింగ్లో తెలియజేయడం ఏమంటే, నేర ప్రవృత్తిని వదిలేసి ఎటువంటి క్రైమ్లో ఇన్వాల్వ్ కాకుండా సమాజంలో గౌరవంగా బతకాలని చెప్పేసి వాళ్ళకు తెలియజేయడం జరిగింది. తర్వాత వాళ్ళ మీద ఎప్పుడు నిఘా ఉంటుంది. ఎటువంటి చిన్న కంప్లైంట్ వచ్చినా కూడా వాళ్ళ మీద గట్టి యాక్షన్ తీసుకుంటాం. సో ఎటువంటి క్రైమ్లో ఇన్వాల్వ్ కాకూడదు అని చెప్పేసి, జీవితాన్ని నాశనం చేయకూడదు అని చెప్పి చేసుకోకూడదు అని చెప్పేసి వాళ్ళకి తెలియజేశారు.
నంద్యాల సంజీవ్ నగర్ కోదండ రామాలయంలో శ్రీ భగవత్ సేవా సమాజ్ స్వర్ణోత్సవ సందర్భంగా దేవాలయంలో సంబరాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా శ్రీ భగవత్ సేవా సమాజ్ కమిటీ సభ్యులు ఒడిబియ్యం కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు కరపత్రాలు విడుదల చేశారు. ఈ సందర్భంగా భగత్ సేవా సమాజ్ గౌరవ అధ్యక్షులు సూరయ్య మాట్లాడుతూ మహాకుంభాభిషేకం సందర్భంగా మిక్కిలి శుభదాయకమైనటువంటి ఒడిబియ్యం కార్యక్రమం బుధవారం ఇరవై ఎనిమిదవ తేదీన అంగరంగ వైభవంగా రెండు వందల మంది ముత్తైదువులకు జరగబోవు సందర్భంగా మహాపుణ్యఫలప్రదమైనటువంటి ఒడిబియ్యం సామాను తదితర వస్తువులతో మీరు భాగస్వామ్యం కావాలనుకుంటే ఆఫీసులోని సంప్రదించాలని తెలిపారు.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు భగవత్ సేవా సమాజ్ వారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సంజీవనగర్లోని కోదండ రామాలయంలో ప్రతిష్ట జరిగి యాభై సంవత్సరాలైన సందర్భంగా, అదేవిధంగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఇరవై ఒక్క సంవత్సరాలైన సందర్భంగా పుష్పగిరి పీఠాధిపతులైన శ్రీ విద్యాశంకర భారతి స్వామి మహాస్వామి వారి ఆధ్వర్యంలో మే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై మహాకుంభాభిషేక కార్యక్రమము మరియు శివ ధ్వజ ప్రతిష్టా కార్యక్రమము నిర్వహించబడుతున్నది. కావున నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మొట్టమొదటిసారిగా నంద్యాల పట్టణకు రానున్న పుష్పగిరి పీఠాధిపతి వారి గారికి ఇరవై తొమ్మిది సాయంత్రం ఐదు గంటలకు ఆంజనేయ స్వామి గుడి నుంచి రామాలయం వరకు శోభాయాత్ర నిర్వహించబడును. ప్రతి ఒక్కరూ ఈ శోభాయాత్రలో కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
సంజీవనగర్ రామాలయంలో ఉన్న మొత్తం దేవతలకు కలశాభిషేకము మరియు అభిషేకము, హోమములు మొదలగు కార్యక్రమములు అన్నీ ఎంతో నిర్విఘ్నంగా జరపదలిచి ఉన్నాము. అందులో భాగంగా ఈ కార్యక్రమాలన్నీ లోక కళ్యాణార్థం నిర్వహించుచున్నాము. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ కార్యక్రమం జరిగేదాన్నే మహాకుంభాభిషేకం అంటాము. ఈ మహాకుంభాభిషేకంలో అంటే ఒక కొత్త గుడి మనము కడితే ఏ విధమైన కార్యక్రమాలు చేస్తామో అటువంటి కార్యక్రమాలన్నీ ఈ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖులలో నిర్వహించుచున్నాము. కావున భక్త మహాశయులకు తెలియజేయడమేమనగా ఇటువంటి కార్యక్రమం మళ్ళీ మళ్ళీ జరగదు. కావున మీరు మీకు తెలిసిన వారికి, మీ కుటుంబ సమేతలందరికీ తెలిపి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
ఆలయంలో మహాకుంభాభిషేకం జరుగుతున్నది. కావున అందరూ వచ్చి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిలర్ ఆధ్వర్యంలో జూన్ ఒకటవ తేదీ ఆదివారం ఉచిత వడగుల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ నంద్యాల జిల్లా అధ్యక్షులు జీఎం గౌస్ తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నంద్యాల పట్టణంలోని ఆత్మకూరు బస్టాండ్ వద్ద గల క్యాంపస్ స్కూల్ నందు జూన్ ఒకటో తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని ముస్లిం మైనారిటీ ప్రజలు వినియోగించుకోవాలని ఆయన కోరారు. ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ జిల్లా ఉపాధ్యక్షులు ఉస్మాన్ బాషా మాట్లాడుతూ ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగానే ఈ వేసవి సెలవుల సందర్భంగా విద్యార్థులు, చిన్నపిల్లలు ఇంటి వద్దనే ఉంటారని, అటువంటి వారి కోసం ఉచిత వడుగుల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని అన్నారు.
నంద్యాల ప్రజలకి మరియు మీడియా మిత్రులకి జూన్ ఒకటో తారీఖున ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ తరఫున సుంతి వడుగులు ప్రోగ్రాం నిర్వహించబడినది. కావున ప్రతి ముస్లింలో ఉన్న పిల్లలకి మరి ఇతర మతాలు కూడా చేసుకునే విధంగా సైంటిఫిక్గా పోయిన కార్యక్రమం కాబట్టి, ఇది ఆరోగ్యకరమైన విషయం కాబట్టి అందరూ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ప్రతి వాళ్ళకి పిలుపునివ్వడం జరిగింది. కావున ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ తరపు నుంచి ఒకటో తారీఖు క్యాంపస్ స్కూల్ దగ్గర, ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర పొద్దున ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు నడవ జరుగుతుంది. ఇంతవరకు యాభై మంది వరకు టోకెన్లు తీసుకున్నారు. మిగతా ప్రజానికానికి, ప్రజలకి ఉన్న చిన్న చిన్న పిల్లలు కానీ ఎవరైనా కానీ చేసుకున్న వారు దానిలో కొన్ని కాంటాక్ట్ నెంబర్లు ఇచ్చినాము. ఆ కాంటాక్ట్ నెంబర్లతో సహా మీరు కన్ఫర్మ్ చేసుకుని రావాలని కోరుకుంటున్నాను.
Contact number. ఓకేనా? అందరికీ నమస్కారం. ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ నంద్యాల జిల్లా తరపున జూన్ ఒకటో తేదీ ఆదివారం నాడు నంద్యాల ఆత్మకూరు బస్ స్టాండ్ వద్ద ఉన్న క్యాంపస్ స్కూల్లో వడుగుల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముస్లింలు చాలా మంది పేదవారు ఉంటారు, వడుగులు చేయించుకోలేవారు, వారికి ఎక్కడ చేయించుకోవాలో కూడా తెలియదు. అటువంటి వారి సౌలభ్యం కోసం మన నరిగడ్డ, ఫారూక్ నగర్, చాంద్బాడ, ఓల్డ్ టౌన్ ఏరియాలో ఉచితంగా వడుగుల కార్యక్రమం నిర్వహించేందుకు మన మిల్లీ కౌన్సిల్ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ ఎవరైతే సుంతి వడుగులు చేయించుకోవాలని, ఇస్లాంలో ఒక సున్ని ఒక ఇస్లాంలో మన ఆచారం ఉంది సుంతి చేయించుకోవాలని. కాబట్టి ప్రతి ఒక్క పేద ముస్లిం ఎవరైనా కూడా వచ్చి సుంతి ఆపరేషన్ చేయించుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. అలాగే ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ తరఫున మనము ఉచితంగా విద్య కూడా అందిస్తున్నాము. బెంగళూరుకు చెందిన ఫాల్కన్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో ఎగ్జామ్ రాపించి ఎవరైతే మంచి స్కాలర్ మంచి మార్కులు సాధిస్తారో వాళ్లకు ఉచితంగా విద్యను కూడా అందించడం జరుగుతుంది. గత సంవత్సరం కర్నూలులో ఎగ్జామ్ నిర్వహించాం. ఈ సంవత్సరం నంద్యాలలో ఎగ్జామ్ నిర్వహించేందుకు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఫాల్కన్ యూనివర్సిటీ వారు మంచి అత్యుత్తమ విద్యను పేద విద్యార్థులకు, ముఖ్యంగా ముస్లిం మైనార్టీ విద్యార్థులకు ఈ అవకాశం కల్పించడం జరుగుతుంది. ఆ యొక్క డేట్స్ కూడా త్వరలో చెప్తాము. కాబట్టి అలాగే All India Milli Council, All India Personal Law Board తరఫున మన వక్ఫ్ బోర్డు చట్టం ఏదైతే ఉందో ఆ దానికి వక్ఫ్ బోర్డు చట్టాన్ని అనుసరించి మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గైడెన్స్ ప్రకారము మన All India Personal Law Board ఏవైతే చేస్తుందో దానికి All India Muslim Milli Council కూడా సహకరిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ వచ్చి ఈ సుంతి వేడుకలను, సుంతి వడుగుల కార్యక్రమంలో పాల్గొని వారు చేయించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఆదివారం.
నంద్యాల రామ్నాథ్ థియేటర్ వెనకాల ఉన్న తృప్తి మెస్ హోటల్లో పనిచేస్తున్న వంట మాస్టర్ విక్రమ్ రాము ఫ్యాన్ కూరేసుకుని మృతి చెందారు. వివరాల్లోకి వెళితే నంద్యాల పట్టణంలోని స్థానిక తృప్తి మెస్ భోజనం హోటల్లో మాస్టర్ హోటల్ పైన ఉన్న రూమ్ లో ఉంటున్నాడు. అయితే మూడు రోజుల తర్వాత హోటల్ ఓనర్ రాజశేఖర్ వచ్చి తలుపు తీయటంతో తలుపు రాకపోవడంతో వెంటనే పోలీసుల అధికారులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు వచ్చి తలుపును పగలగొట్టడంతో రూమ్ లో ఉన్న విక్రమ్ ఫ్యాన్ కూరేసుకుని మృతి చెందడంతో పోలీసులు అందరూ ఒక్కసారిగా షాక్ గురయ్యారు. హోటల్ యజమాని రాజశేఖర్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని పోలీసులు కేసు నమోదు చేసి విచారిస్తున్నారు. నంద్యాల బొగ్గులేని వీధిలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో సెవెన్ హిల్స్ హాస్పిటల్ వారి యాజమాన్యం సహకారంతో ఉచిత మెడికల్ క్యాంపును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ జనసేన సమన్వయకర్త పెడతల సుధాకర్ పాల్గొన్నారు. బొగ్గులేని జనసేన నాయకులు సింహాసనం నాగేష్, సుధామోహన్ రెడ్డి, రాష్ట్ర రామ్ చరణ్, యువశక్తి అధ్యక్షులు పబ్బతి రవి సమక్షంలో మెడికల్ క్యాంపులో పాల్గొన్న వారికి ఉచిత వైద్య చికిత్సలు, షుగరు, బీపీ వంటి పరీక్షలను చేయించారు. అవసరమైనటువంటి వారికి మందులను అందజేశారు. ఈ కార్యక్రమంలో సందీప్, సాయి, జయంత్, అశోక్, ఉదయ్ తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన బొగ్గులేని ప్రాంతంలో నంద్యాల జనసేన పార్టీ మన అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు స్థాపించినటువంటి జనసేన పార్టీ ఆధ్వర్యంలో నంద్యాలలో ప్రముఖ హాస్పిటల్లో ఒకటైనటువంటి సెవెన్ హిల్స్, అంటే ప్రతాప్ థియేటర్ ఎదురుగా సెవెన్ హిల్స్ హాస్పిటల్ ఉంటుంది. వారి సహకారంతో మన నాగేశన్న గారి సూచనల మేరకు ఆయన ఆధ్వర్యంలో మన జనసేన పార్టీ ఈ వార్డులో అతను ఇన్ఛార్జ్ కాబట్టి ఆయన మా ఏరియాలో ఎక్కువ మంది నిరుపేదలు, డబ్బులు పెట్టుకోలేని వాళ్ళు ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఫ్రీ మెడికల్ క్యాంప్ చేస్తే బాగుంటుందని ఒకసారి సెవెన్ హిల్స్ హాస్పిటల్ వారితో చర్చించడం జరిగింది. ఆ చర్చల్లో భాగంగా అనేక సందర్భాల్లో కలిసినప్పుడు డబ్బులు పెట్టలేని స్థితిలో ఉన్న వారందరికీ ఫ్రీగా మనము మెడికల్స్ అందించి ఫ్రీగా వాళ్ళకి చెకప్లు చేసి వాళ్ళకి అవసరమైనటువంటి మందులన్నీ కూడా ఉచితంగా ఇవ్వడానికి సెవెన్ హిల్స్ హాస్పిటల్ వాళ్ళు మనకు జనసేన పార్టీ ఆధ్వర్యంలో వారి సహకారంతో ముందుకొచ్చారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఆళ్లగడ్డ చాగలమర్రిలో అత్యాచారం చేసి చంపిన మానవ మృగాన్ని ఉరితీయాలి. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. వక్ఫ్ సవరణ చట్ట వ్యతిరేకంగా శాంతియుతంగా నిశ్శబ్దంగా మౌన పోరాటం విజయవంతం. Joint action committee. Rowdy షీటర్లపై పోలీసులు నిఘా ఎల్లప్పుడూ ఉంటుందని, చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని సీఐ సుధాకర్ రెడ్డి హెచ్చరించారు. నంద్యాల కోదండరామాలయంలో శ్రీ భగవత్ శివ సమాజ్ స్వర్ణోత్సవ వేడుకలు, మహాకుంభాభిషేకం, ఒడిబియ్యం మహోత్సవం నిర్వహిస్తున్నట్లుగా కమిటీ సభ్యులు వెల్లడి. ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ ఆధ్వర్యంలో జూన్ ఒకటవ తేదీ ఉచిత వడుగుల కార్యక్రమం. ఆల్ ఇండియా మల్టీ కౌన్సిల్ జిల్లా అధ్యక్షులు జిఎం గౌస్. నంద్యాల తృప్తి మెస్ హోటల్లో పనిచేస్తున్న వంట మాస్టర్ ఫ్యాన్ కు ఉరేసుకుని మృతి, విచారిస్తున్న పోలీసులు. నంద్యాల బొగ్గు లైన్లో పేద ప్రజల ఆరోగ్యం కొరకు జనసేన ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ ప్రారంభించిన జనసేన అధ్యక్షులు సుధాకర్. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి నంద్యాల నైన్ న్యూస్.